ఈ రోజు మీకు ఈ బుక్స్ కానీ, చాక్లెట్స్ కానీ, పెన్స్ కానీ ఎందుకు ఇస్తున్నామో తెలుసా? ఎవరిది? ఎవరు తను? Very good. మనకి కొత్తగా ఈ మధ్య ఎలక్షన్లు జరిగినాయి, మీకు పెద్దగా ఐడియా ఉండకపోవచ్చు. దాంట్లో మన నియోజకవర్గానికి, అంటే మన కాన్స్టిట్యుయెన్సీకి, మన వర్గానికి సంబంధించిన నాయకురాలు తను ఒక ఎస్సీ ఎమ్మెల్యేగా గెలిచినారు. తన దగ్గరికి గెలిచిన తర్వాత ఇంటి దగ్గరికి వచ్చే నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, అభిమానులకు కానీ పూల బుకేలు, దండలు, శాల్వాలు తీసుకొని వచ్చి డబ్బులు వేస్ట్ చేయకుండా ఇట్లా బుక్స్ తీసుకొని వస్తే ఇట్లా మీకు ఇట్లా పేద పిల్లలకు కానీ, చదువుకునే పిల్లలకు కానీ ఉపయోగపడతాయని చెప్పి గొప్ప విషయాన్ని బయటికి తెలిపినారు. ఆ రోజు అందరూ తీసుకొని వచ్చిండే బుక్స్ని తీసుకొచ్చి ఈ రోజు మీకు హ్యాండ్ ఓవర్ చేసినాము. ఇప్పుడు ఇంకా ఇక్కడ చాలా బుక్స్ ఉన్నాయి. రానోళ్ళందరికీ మీ వార్డెన్ సార్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ప్రతి ఒక్కరికి బుక్కులు వస్తాయి, ఎవరికి తక్కువ జరగదు. ఇట్లాంటి చాలా చాలా పనులు మన ఎమ్మెల్యే గారు ముందు ముందు చాలా చేస్తారు.
నరేంద్ర కాల్ చేస్తాను.
మీరందరూ ఇప్పుడు మీకు ఇయ్యడానికి కారణం ఒక్కటే, అందరూ బాగా చదువుకొని మన అక్క ఎమ్మెల్యే అక్క ఎట్లయితే గొప్ప గొప్ప చదువులు చదువుకొని మళ్ళీ తిరిగి ఇదే నియోజకవర్గానికి వచ్చి ప్రజల కోసం పనిచేస్తుందో అట్లే మీరందరూ పెద్ద పెద్ద చదువులు చదువుకొని మంచి పొజిషన్లో ఉండి ఇదే ప్రజలకు, ఇదే నియోజకవర్గ మీ ఊర్లో కానీ మీ అమ్మ నాన్నలకు కానీ మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఒక అన్నగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.